ఒక స్కీమ్ పెట్టినప్పుడు ఆ స్కీమ్లో నువ్వు ఉద్యోగం సరే, డబ్బున్నా సరే, ఏమున్నా సరే నువ్వు నీకు ఆ స్కీమ్ వర్తిస్తుంది.
ఉమ్.
ఉద్దేశం ఉద్దేశం
అదేలేండి సార్.
ఉం? అంతే కదా. ఇప్పుడు ఉద్దేశం ఏంటి? ఓటు కావాలి, గెలవాలి కాబట్టి నేను ఆ, అధికారం మా చేతిలో ఉంది కాబట్టి నేను ఏదైనా చేస్తాను. తప్పు కదా. ఇప్పుడు ఆర్థికంగా కాపాడడానికి ఏమంటారు కానీ నీకు ఉద్యోగాన్ని నువ్వు ఎన్ని వేల కోట్లు ఏమన్నా కోట్లు కోట్లు మేము అదే అంటున్నాం.
అవును.
సపోజ్ ఇండస్ట్రీ పెట్టుకున్న వాడికి పెట్టుకున్నవాడు ఉన్నాడు, వాడికి వంద కోట్లు అనుకోండి, రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు ఇస్తున్నప్పుడు సబ్సిడీ నువ్వు అన్ని అన్ని అన్నిటికి ఇస్తున్నావు.
అవును.
అంటే కోట్లు ఉన్న వాడికి నువ్వు సబ్సిడీ ఇవ్వాల్సినంత అవసరం ఏముంది?
ఇండస్ట్రీస్. అవును.
అంటే ఇది ఒకరిని కూడా అనట్లేదు, వాళ్ళని అనట్లేదు, మిగతా కూడా అంటున్నారు.
అంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటికి వచ్చింది సుమారుగా పది లక్షల కోట్లు ఇచ్చారు ఈ దేశ ప్రజలందరూ కలిపి.
ఉహుం.
వందకు తొంభై తొమ్మిది ప్రజలకి పది లక్షల కోట్లు ఇచ్చారు.
లక్షల లక్షల కోట్లు. ఉమ్.
అది కేజీ బియ్యం కానీ, గ్యాస్ బండ్లు కానీ, సంక్షేమ పథకాలు, పెన్షన్లు అన్నీ కలిపి పది లక్షల కోట్లు.
ఉమ్. ఇండ్లు ఇండ్లు అవును.
ఈ దేశంలో ధనిక వర్గాలకు ఇచ్చింది యాభై ఆరు లక్షల కోట్లు ఇచ్చారు ఇప్పటికి. మళ్ళీ సూడో మేధావుల బ్యాచ్ ప్రజలంటే సోమరిపోతులు అయితే ఆయన నరేంద్ర మోడీ గారు త్రీ పాయింట్ నైన్ ఫోర్ మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఉంది ఇప్పుడు.
ఉమ్, అవును
టాప్ ఫైవ్లో ఉన్నాం ఎకానమీ జిఎస్టీ ప్రకారం. కానీ ఇది ఐదు ట్రిలియన్ డాలర్లకు వెళుతుంది అని చెప్తా ఉన్నాడు ప్రధానమంత్రి గారు. చెప్పాడంటే ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు చెప్పాడంటే అవసరం ఉంటుంది కదా. అంటే ఈ దేశ ప్రజలు సంపద సృష్టిస్తున్నారు కానీ సంపద పంపిణీ జరగట్లేదు అనేది ఉన్నది ప్రధాన. సంపద పంపిణీ జరగాలి. ఇప్పుడు సంపద పంపిణీ జరిగితే మీరు చెప్పినటువంటి జాతులందరూ కూడా జనజన సమితిలోకి వచ్చిన వాళ్ళు కూడా మనుషులాగా గౌరవప్రదంగా జీవిస్తారు కదా. అది కదా అభివృద్ధి అంటే.
అవును అవును. అంటే అంటే ఏమవుతుందంటే డబ్బులు వాడికి అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి.
లేకపోతే వందేళ్ళైనా వీళ్ళైనా ఇది చేస్తారు.
ఎందుకంటే సపోజ్ అంతకుముందు ఒక ఇరవై సంవత్సరాల క్రితం స్కీమ్ పెట్టారు. సో ఆదిలాబాద్ లాంటి చోట ఆ, మీరు ఇండస్ట్రీస్ పెట్టుకున్నారు అనుకోండి, స్థలం ఇస్తాం, ఎలక్ట్రిసిటీలో అక్కడ ఉన్న ఇప్పుడు వందల కోట్లు వేల కోట్లు ఇస్తారు. సపోజ్ ఆదిలాబాద్లో ఇండస్ట్రీ పెట్టుకుంటా అంటే ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తుంది.